Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఉప్పు చేప టమాటా వరుగుల కర్రీ. చాలా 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 టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి, నాకు కంపల్సరీ మీరు కామెంట్ చేస్తారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మీరు ప్రాసెస్ చూస్తూ ఉండండి, నేను ఒక విషయం గురించి మాట్లాడతాను. ఓకే, ఏంటి అని అంటే చాలామంది నన్ను బయట అడుగుతున్నారు అండ్ యూట్యూబ్లో కూడా అడుగుతున్నారు, అక్క అసలు ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదు, లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడుతున్నారు, అసలు ఏంటక్క అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒక్కటే ఒక మాట అండి, అది వాక్యం ద్వారా నేను చెప్తాను. అదేంటి అని అంటే బైబిల్లో ఏముంటుంది అని అంటే, యాజ్ ఏ క్రిస్టియన్గా నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఏంటి అని అంటే, మేలును కోరి స్నేహితులు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఇది అక్షరాల 100 కాదు 1000% ట్రూత్ అండి. ఎందుకు అనంటే, నీ మేలును కోరి నీ స్నేహితుడు నిజంగా నీ స్నేహితుడు నీ మంచి కోరేవాడైతే నువ్వు బాధపడతావని, నీకు ఇబ్బంది అవుతుందని చెప్పి చూడడండి. కంపల్సరీ చెప్తాడు, అరే నువ్వు చేసేది ఇది తప్పు, ఇది రాంగు అని చెప్తాడు. అది నీ మనసు గుచ్చుకున్నా నువ్వు బాధపడతావని తెలిసినా కూడా చెప్తాడు. అదే పగవాడు అంటే నువ్వు పడిపోవాలా, నువ్వు నాశనం అయిపోవాలని కోరుకునేవాడు తీపి తీపి మాటలు అవి ఎంత తీపిగా ఉంటాయంటే ఇక వాడు నమ్మిపోయి వాడి వెనకాల తిరిగేంత తీపిగా చెప్తారు. సో ఎప్పుడైనా ఎవరైనా తీపిగా మాట్లాడుతున్నారంటే వాళ్ళని నమ్మకండి, వాళ్ళ నుండి దూరంగా ఉండండి. అలాంటి వాళ్ళే మనసులో ఒకటి పైన ఒకటి పెట్టుకొని మాట్లాడతారు. సో జాగ్రత్తగా ఉండండి.